చలి పెడుతుందని లేస్తలేవా, సాతనైతలేదని లేస్తలేవా? చాలా మంచి డైలాగ్ అది, బాగా చెప్పాడు. నువ్వు సోమరి అని ఎవడైనా అంటే నువ్వు ఒప్పుకోకపోవచ్చు, కానీ ఒక ప్రశ్నకు మాత్రం నిజాయితీగా సమాధానం చెప్పు. నీకు తెలుసు ఏం చేయాలో, అయినా ఎందుకు చేయడం లేదు? టైం లేదని అనుకుంటున్నావా? ఎనర్జీ లేదనుకుంటున్నావా? భయం లేదా? లేకపోతే భయపడుతున్నావా? నిజమేంటంటే ఇది సోమరితనం కాదు, అలవాటు అయిపోయిన వాయిదా వేసే తత్వం. సోమరితనం అంటే పడుకోవడం కాదు, సోమరితనం అంటే తెలిసిన పనిని కూడా వాయిదా వేయడం, అవసరం లేని పనుల్లో టైంని పోగొట్టుకోవడం, ఇంకా టైం ఉంది అని అనుకొని నిన్ను నువ్వే మోసం చేసుకోవడం. చాలామంది అంటారు నాకు మోటివేషన్ లేదు అని, కానీ నిజమేందంటే మోటివేషన్ కోసం వెయిట్ చేసేటోళ్ళే ఎక్కువ సోమరిపోతులు. సోమరితనం ఒక్కసారిగా జీవితాన్ని నాశనం చేయదు, అది నెమ్మది నెమ్మదిగా చేస్తుంది. ఒక రోజు కాదు, ఒక నెల కాదు, సంవత్సరాలు. ఒక రోజు చేసిన వాయిదా పెద్దగా కనిపించదు, కానీ అదే అలవాటు అయిందనుకో, అదే నీ భవిష్యత్తు అయి కూర్చుంటుంది. సోమరితనం అంటే నీ కలలను కొట్టదు, తిట్టదు, ఏం చేయదు, నువ్వే వాటిని వదిలేసేలా చేస్తుంది. అంటే కంఫర్ట్ జోన్లో ఉండేలా చేస్తుంది. సోమరితనం వెనుక కొన్ని నిజమైన కారణాలు ఉంటాయి. ఫెయిల్యూర్ అనే భయం, పర్ఫెక్ట్గా చేయలేనేమో డౌట్, ఇతరులు ఏమనుకుంటారో అనే భయం, ఓవర్ థింకింగ్. పని కష్టం కాదు, పని మొదలు పెట్టడమే కష్టం అయిపోయింది ఇక్కడ. మొదటి స్టెప్ ఎప్పుడైనా భయంగానే ఉంటుంది, దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదు. కానీ అదే మనం స్టార్ట్ చేసినామంటే అదే మన భవిష్యత్తుకు దారి అదే క్రియేట్ చేస్తుంది. ఓకే, సో ఇది మోటివేషనల్ వీడియో కాదు, ఒక సిస్టమ్. 5 నిమిషాల నియమం పెట్టుకో. పూర్తి చేయాలని అనుకోకు, 5 నిమిషాలు చేస్తాను అనుకో. చాలాసార్లు మొదలు పెట్టడమే సరిపోతుంది. ఐడెంటిటీ మార్పు చేసుకో. నేను సోమరిపోతునని కాకుండా నేను పనిచేసే మనిషిని, మంచోని అని చెప్పి అనుకో. నీ మాటలు, నీ ఆలోచనలు నీ అలవాటుగా మారుతాయి. ఎన్విరాన్మెంట్ కూడా చేంజ్ చేసుకో. ఫోన్ పక్కన ఉంటే పని కాదు, డిస్ట్రాక్షన్స్ ఉంటే Discipline ఉండదు. వాతావరణం మారితే అలవాటు కూడా మారుతుంది. రోజు చిన్న విజయం, పని పూర్తి చేసి సెలబ్రేట్ చేసుకో. విజయం, డోపమైన్ మళ్ళీ చేయాలనిపిస్తుంది. సోమరితనం చంపిన తర్వాత ఏమవుతుంది తెలుసా? సోమరితనం పోయిన తర్వాత నువ్వు సూపర్ హీరో కాదు, కానీ నీ మీద నీకు నమ్మకం అయితే వస్తుంది. అదే నిజమైన శక్తి. నీకు తెలియకుండానే నువ్వు మారిపోతావు. నీ జీవితం నిన్ను ఎప్పుడూ విడిచిపెట్టలేదు, నువ్వే దాన్ని వాయిదా వేస్తూ వస్తున్నావు.
ఈరోజు కాదు, ఇప్పుడే ఒక చిన్న పని మొదలుపెట్టు. సోమరితనం శబ్దం చేయదు, కానీ అది నీ జీవితాన్ని నిశ్శబ్దంగా దూరం చేస్తుంది నీ నుంచి. ఇది తెలుసుకో. Subscribe to this channel. నీ సోమరిపోతు ఫ్రెండ్కి వీడియో షేర్ చేయి. Comment your opinions also. Thanks for watching. Bye.